ఫోటోగ్రాఫర్ రాలే, సెల్ ఫోన్ అన్న నువ్వు తీసుకో. వస్తానన్నాడా?
కిరణ్ తీస్తాను, నేను తీస్తాను, కిరణ్ తీస్తాను.
మహంత్ గారు,
స్వామి రామప్రకాశం
సార్ ఫోటోస్ కదా సార్. సార్ మంది గురించి స్వామి కొంచెం ముందుకు రా.
వీడియో
తీయు అది ఎర్రప్ప మంచి సార్.
మాట్లాడు. శ్రీనివాసరావు టెన్ థర్టీ థర్టీ
మాట్లాడేది
తీసిన తర్వాత వాట్సాప్
గాంధీ ఎవరు?
ఏమన్నా రికార్డ్ చేయండి, పేపర్ తీసుకున్నాం, రాసుకున్నాం.
ముందు ఫోటో వీడియో తీసుకో. అసలు విజయ్ ఆ రూమ్ కూడా ఏదో ఉంది కదా.
అవుటర్స్ని బయటకు వెళ్ళమనండి, అవుటర్స్ని బయటకు వెళ్ళమనండి.
స్వామి మీరు బయటకు ఉండండి సార్, కూర్చోండి మీరు.
ఆన్ చేశాను సార్, ఆన్ చేశాను.
ఫోటో ఇదంతా ప్రెస్ వాళ్ళు, బయట వాళ్ళు ఎవరు లేరు.
ప్రెస్ వాళ్ళు అంటే మళ్ళీ మిస్ప్లేస్ అవ్వకూడదు కదా సామాన్లు.
ఇగో కిరణ్
ఇప్పుడు సీజ్ చేసింది ఇప్పుడు ఎనిమిది ఆరు నేనా సస్పెన్షన్ అయినాడు by one nine zero two seven బ్రాకెట్లో thirty seven by by dated పదిహేను పదిహేను
ఆల్రెడీ
పదిహేను
పంపించేస్తాను.
రెండు వేల ఇరవై గ్రాములు
ఇంకే.
డోర్ తీస్తాం. గ్రామ్స్ కన్నా గోల్డ్ ఆర్డర్.
గోల్డ్.
ఓకే.
చిన్నదని చేస్తాం సార్. చిన్న
ఇవాళ పెట్టరా నీకు ఎలా?
ఇదే మరి.
సార్ ఏం రాశారు?
ఐదు వందలు పెట్టండి సార్.
Gold five hundred crores. అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం లోపల
దాంట్లో పెట్టుకోండి.
ఏపీ ధార్మిక పరిషత్ వారు గత మహంతు చేసిన అక్రమాల మీద అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై మూడున అర్జున్ దాస్ మహంత్ని ఏ ఏపీ ధార్మిక పరిషత్ వారు సస్పెండ్ చేయడం జరిగింది. ఆ రోజున డిస్టిక్ ఎండోమెంట్ ఆఫీసరు రామకృష్ణారెడ్డి గారు
అన్న అన్న ఫోన్ కరెంట్ పెట్టింది.
మహంత్ వారు నివాసం ఉండే డోలుని తిరుమలలో మరియు తిరుపతిలో లాక్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఇప్పటికి దాదాపు ఎనిమిది నెలల నుండి మహంత్ వారి డోలు తిరుమలలో, తిరుపతిలో రెండు చోట్ల సీజ్ చేసి ఉండటం జరిగింది. రీసెంట్గా ధార్మిక పరిషత్ వారు ఓం ప్రకాష్ దాస్ వారిని తాత్కాలిక మహంతగా నియమించడం జరిగింది. ఈ తాత్కాలిక మహంత వారికి నివాసం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు తిరుమలలో మహంత్ డోలును సీజ్ తీసి లోపల ఏమేమి వస్తువులు ఉన్నాయి ఏంది అనేది రెవెన్యూ వారి వారి సమక్షంలో, పోలీసు వారి సమక్షంలో, మీడియా మిత్రుల సమక్షంలో పంచనామా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో special deputy collector land protection cell Satyavathi madam, deputy collector గారు, రామకృష్ణారెడ్డి గారు డిప్యూటీ డిస్టిక్ ఎండోమెంట్ ఆఫీసర్ వారు, అలానే తిరుమల వన్ టౌన్ ఎస్ఐ వారు, తాత్కాలిక మహంతు కొత్తగా నియమించబడిన మహంత్ వారు ఓం ప్రకాష్ దాస్ వారు పాల్గొన్నారు. ఈరోజు ఈ పంచనామా కార్యక్రమంలో వెండి వస్తువులు కొన్ని లభ్యమైనవి. అలానే బంగారు నాణెము ఐదు గ్రాముల నాణెం ఒకటి, డాలరు ఒకటి లభ్యమైనది. మిగతావి మొత్తం అన్ని పాత వస్తువులే ఉన్నాయి. ఇంకా ఒకటి రెండు రూములు ఇంకా ఓపెన్ చేయాల్సి ఉంది. ఇది మొత్తం ఈ కార్యక్రమం పూర్తవగానే ఈ డోలును కొత్త మహంత్ వారికి స్వాధీనం చేయడం జరుగుతుంది. వారు ఇక నుండి ఈ డోలులోని నివాసం ఏర్పరచుకొని అందరికీ ఇక్కడికి వచ్చే భక్తులకి అందరికీ అందుబాటులో ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాము. ల్యాండ్స్ సంబంధించి తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి.
లైట్ పెట్టు, లైట్ పెట్టు.
బిలియర్డ్స్ అనే కంపెనీ ఒకరితో అనాథరైజ్డ్గా ఎంఓయూ చేసుకున్నారు. మా మఠం యొక్క భూముల్ని అమ్మటానికి కానీ, లీజ్కి ఇవ్వటానికి కానీ, అంటే లీజ్ అంటే లాంగ్ లీజ్కి ఇవ్వటానికి కానీ మహంత్కి ఎటువంటి అధికారం లేదు. అయితే ఆయన బిలియర్డ్స్ వాళ్ళతో ఎంఓయూ చేసుకున్నారు, ఆ భూమి వాళ్ళకి వాళ్ళకి ఇవ్వటం కోసం అనేది. అది తీవ్రమైన అభియోగం. అలాంటివి కాకుండా అనాథరైజ్డ్ అపాయింట్మెంట్స్ కూడా చాలా చేస్తున్నారు. వాళ్ళ కుటుంబ వాళ్ళ బంధుమిత్రుల్ని వాళ్ళందరినీ మఠంలో చాలా పోస్టుల్లో కమిషనర్ గారి ఉత్తర్వులు లేకుండానే అనాథరైజ్డ్ అపాయింట్మెంట్స్ చేసుకున్నారు. అలానే మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ కూడా చాలా చోట్ల జరిగి ఉంది. వాటన్నిటి మీద మహంతకి గతంలోనే ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. సస్పెన్షన్ కాలంలో ఇక్కడికి ఒక టీమ్ ఆఫ్ ఎంక్వైరీ ఆఫీసర్ కూడా వచ్చింది. వారికి అవకాశం కూడా ఇచ్చున్నారు. కానీ వారు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా వారి ఛార్జెస్ వారి మీద మోపిన ఛార్జెస్కి ఎటువంటి సమాధానం ఇవ్వకుండా వారు తప్పించుకొని తిరుగుతున్నారు. తదుపరి ఇక్కడికి వచ్చే ఇక్కడికి వచ్చిన ఎంక్వైరీ టీము ఆ ఛార్జెస్ అన్ని ప్రూవ్ అని చెప్పేసి ధార్మిక పరిషత్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎంక్వైరీ టీం రిపోర్ట్ని బేస్ చేసుకొని మహంతని పర్మనెంట్గా రిమూవ్ చేయడం కూడా జరిగింది. వారు న్యాయస్థానాలను ఆశ్రయించారు, నన్ను తీసేయటం తప్పని. అది ప్రెజుడిస్, అది కోర్టు పరిధిలో ఉన్నది. ప్రస్తుతానికైతే ధార్మిక పరిషత్తు అంతా పద్ధతి ప్రకారమే సస్పెండ్ చేయటం కానీ, ఛార్జెస్ ఫ్రేమ్ చేయటం కానీ, ఎంక్వైరీ టీంని నియమించడం కానీ, ఎంక్వైరీ టీము ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ కండక్ట్ చేయటం కానీ అంతా నియమబద్ధంగానే జరిగింది. వారిని తొలగించడం కూడా అంతా చట్ట ప్రకారమే చేశారు. ప్రస్తుతానికైతే వారు ఇక పూర్తిగా ఈ మఠానికి సంబంధం లేదు.
ప్రజెంట్ ఎక్కడున్నాడు?
ఎక్కడున్నారో కూడా నాకు తెలియదు.
పర్రలో ఉన్నాడా?
నా
అలా కాదండి, అది మాకు తెలియదు.
ఎక్కడున్నారో కూడా తెలియదు.
అంటే మఠం ల్యాండ్స్ అన్నీ కూడా చాలా వరకు తిరుపతిలో అన్యాక్రాంతం అయిపోయినాయి. వాటిని ఏ రకంగా మీరు ప్రొటెక్ట్ చేస్తారు సార్? వాటిని ఎట్లా కాపాడు?
మఠం ల్యాండ్స్ ప్రొటెక్షన్ కోసం ఇప్పటికి మేము చాలా చోట్ల నోటీసులు ఇచ్చున్నాము. రిమూవ్ చేయడానికి ప్రొక్లైన్లు, జేసీబీలు వీటిని తీసుకొని కూడా చాలా
మా మా చట్ట ప్రకారం మేము ఏం చేయాలో సెక్షన్ ఎయిటీ త్రీ కింద ఫాలో అయ్యేసి మేము చట్ట ప్రకారం చేస్తామండి.
ఫాలో అయ్యి
వీలైన త్వరలో ఆక్రమణలనే తొలగిస్తాం.
చా చాలా చోట్ల
ఇదివరకే చాలా ఆక్రమణలు తొలగించడం జరిగింది.
ఈ ఆరు నెలల్లో మేము చాలా చోట్ల ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేశాము. కానీ పబ్లిక్ నుంచి బాగా వ్యతిరేకత ఉంది. మేము కాదు, చాలామంది మఠం ల్యాండ్లు ఆక్రమించుకున్నారు, ముందు వాళ్ళ సంగతి చూసి మా దగ్గరికి రండి అంటున్నారు. కానీ ఇది మఠం ల్యాండ్ కాదని మాత్రం ఎవరు అంటలేదు. వాళ్ళు ప్రాసెస్ని డిలే చేయడానికి మేము వెళ్ళినప్పుడు ప్రొటెక్ట్ చేస్తున్నారు తప్పితే మఠం ల్యాండ్ కాదని ఎవరు చెప్పట్లేదు. మాకు ఈ ఎంక్రోచ్మెంట్స్ రిమూవల్ అనేది చాలా బిగ్ టాస్క్ లాగా అనిపిస్తుంది. వెళ్ళిన ప్రతి చోట మాకు చాలా ఇబ్బంది ఎదురవుతుంది.
జేసీబీకి ఎదురుగా కూర్చోవటం, మా మీద దౌర్జన్యం చేయటం, మా ఎంప్లాయీస్ని అయితే రెండు మూడు ఇన్సిడెంట్స్లో సరౌండ్ చేసి తీవ్ర భయభ్రాంతులకైతే గురి చేశారు. ఇలాగ మాకున్న లిమిట్స్లో మేము ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడానికి చాలా పకడ్బందీగానే ప్రణాళికాబద్ధంగా చేస్తున్నాము. కానీ పబ్లిక్ నుంచి అయితే ఆ రెస్పాన్స్ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ మీడియా మిత్రుల సందర్భంగా తిరుపతిలో ఉన్న వారికి చెప్పేది, సామాన్య ప్రజలకు చెప్పేది ఏంటంటే, మఠం భూములు కొనుక్కొని మోసపోవద్దు. మఠం భూములు తక్కువ రేటుకు వస్తున్నాయి అని చెప్పేసి మీరు కష్టపడి సంపాదించిన డబ్బుని మఠానికి సంబంధం లేని వ్యక్తికి ఇచ్చి మీరు మఠం భూమిని కొనుక్కోవద్దు. ఏ రోజుకైనా కానీ మేము ఎంక్రోచ్మెంట్ రిమూవ్ కోసం వస్తాము. మీరు మఠం భూమిలో కట్టుకున్న చిన్న చిన్న ఇళ్ళని మేము కూల్చేస్తాము. మీరు భూమిని కొనుక్కున్న డబ్బు నష్టపోతారు, ఆ భూమిలో ఏర్పాటు చేసుకున్న ఇంటిని కూడా నష్టపోతారు. ఈ విధంగా రెండు రకాలుగా నష్టపోతారు. అందుకే సామాన్య ప్రజలు చెప్పేది ఏంటంటే, మఠం భూమి జోలికి రావద్దు. మీకు మాయమాటలు చెప్పి అమ్మే వాళ్ళ జోలికి మీరు మోసపోవద్దు. ఇది అందరూ తిరుపతిలో ఉన్న సామాన్య ప్రజలందరూ గమనించగలరు. గతంలో లాగా మహంతులాగా మహంతు టైంలో ఉన్న ఉన్నలాగా మేము చూస్తూ ఊరుకోము. మ్యాక్సిమం ఎక్కడ ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నా కానీ అక్కడికి వెళ్ళిపోతున్నాము. అక్కడ అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఇళ్ళని కానీ లేకపోతే తాత్కాలిక నివాసాలను కానీ మేము కూల్చేస్తున్నాము. గతానికి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది, మీరు గమనించండి. మఠం భూములు కొనుక్కొని మాత్రం మోసపోవద్దు.
తిరుపతిలో మొత్తం ఎన్ని ఎకరాలు ఇప్పటివరకు కబ్జా అయి ఉంటుందని మీరు
దానికోసం అనేది ఒక సర్వే టీంని ఏర్పాటు చేస్తున్నాము. ధార్మిక పరిషత్ వారు మఠం భూముల్ని మొత్తం సర్వే చేయడానికి, అంటే పర్మనెంట్ హౌసెస్ ఉన్నాయి కూడా సర్వే చేస్తారు. వాళ్ళ పేరు అవి కూడా నమోదు చేసుకుంటారు. తర్వాత ఏమైనా వాటి ఎంక్రోచ్మెంట్స్ విషయంలో, ఎటువంటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ విషయంలో సంగతి నేను చెప్తుంది, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలనేది ధార్మిక పరిషత్ తీసుకుంటుంది. ముందు సర్వే జరుగుతుంది. సర్వే పూర్తయిన తర్వాత పర్మనెంట్ స్ట్రక్చర్స్ విషయంలో డెసిషన్ తీసుకుంటుంది. టెంపరీ స్ట్రక్చర్స్ మాత్రం పూర్తిగా తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే నేను క్లియర్గా ఎంత ఎంక్రోచ్మెంట్ జరిగిందని చెప్పలేను. సర్వే అనేది టోటల్గా మటన్ ల్యాండ్స్ మొత్తాన్ని సర్వే చేస్తున్నాము. ఇతర రాష్ట్రాల్లో ఉన్న మటన్ ల్యాండ్స్ని కూడా సర్వే చేస్తున్నాము.